అండి. దానికి కావాల్సినవి చిన్న ఒక సన్నగా కట్ చేసిన చిన్న ఉల్లిపాయ, రెండు పాయలు వెల్లుల్లి రేకలు, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. దానిలోకి జీలకర్రను పోపుకి ఆవాలు మాత్రమే వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర చిటపట ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం ఇంగువ పొడి అండి. తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి రేకలు పొట్టు తీసి పెట్టుకున్నానండి, వేసుకుంటున్నాను. ఇవి ఒక నిమిషం పాటు వేగనిద్దాము తాలింపులో. కొంచెం ఇలా మగ్గనిచ్చానండి ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రేకలు. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న చుక్కకూరను వేసుకుందాము. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. వేసుకొని ఇట్లా కలయబెట్టుకోవటమేనండి. ఇది గోంగూరకు మళ్ళీ పుల్లగా ఉంటుందండి, కొద్దిగా ఉప్పు కారాలు పడతాయండి. నేను ఒక కట్ట ఒక కట్ట తీసుకున్నానండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందామండి, స్టవ్ సిమ్లో పెట్టుకొని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఊరకనే మగ్గిపోయిందండి. ఈ ఆయిల్ ఈ వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవటమేనండి. అలా పెట్టేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ అంతా పోయింది, ఎగిరిపోయింది. ఇంకా ఫైనల్గా కారం వేసుకోవటమేనండి. మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కాబట్టి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇంతే, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి, ఆయిల్ ఎక్కువ వేస్తాం కాబట్టి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. సన్నగా తరగబెట్టుకున్న ఈ ఆనియన్స్ ఉన్నాయి కదండి, కొంచెం చల్లారినాక ఈ ఆనియన్స్ వేసి కలుపుదాము. ఇవన్నీ చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పచ్చివి ఆనియన్స్ వేసి కలుపుకోవటమండి. టేస్ట్ బాగుంటుంది వేసుకుంటే ఇట్లా. అది మీ ఆప్షనల్ అండి. మనం గోంగూర పచ్చడి కానీ కూర కానీ వాటిల్లో పచ్చి వేసుకొని తింటాం కదా ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు అట్లా అన్నమాట. అంతేనండి. మీకు కూడా నచ్చినట్టయితే తయారు చేసి టేస్ట్ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Please subscribe my channel. Bye.